అదే మరి ఇప్పుడు ఫోన్ చేసి నేను చెప్పలేదు సార్ అంటే వీళ్ళందరూ ఏమో ఆమె వచ్చి చెప్పింది మా ఇళ్ళ
అంత బాగుందండి.
అయ్యారండి, అయ్యారు. Thanks అండి. మేడం గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు.
సర్టిఫైడ్ దాంట్లో ఏమేమి చూస్తున్నారు? బీపీ అని, షుగర్ షుగర్ టాబ్లెట్స్. అంత బాగుందా?
కొంచెం అటు జరగండి మేడం. అరే గురువు అటు.
హిందీ వచ్చా మీకు?
ए बाबू, तुमको क्या तकलीफ है तो बोलो।
వీళ్ళేనా? అంత బాగానే ఉందా?
ए सब अच्छा है।
నువ్వు వెళ్ళి సర్వే చేయించుకో.
ఊరికేలే, నేనేం జోక్ చేసి అరే నాకు కోపం పడినట్టుందా? జోక్ చేసినట్టు. కొద్ది కొద్ది చెయ్యి. ఏమో.
వెంకటేష్ నాన్న, చేది చేది.
ఆ, ఏం చెప్పు త్వరగా.
సురక్షితంగా ఉండాలనే కదా ఇక్కడ తీసుకొచ్చేది. రాము అంటే ఎట్లాగా?
ఆ, సరే రావట్లేదు, మ్యాటర్ చెప్పకుండా సార్.
రెండు రోజులు ఉండండి. ఏదైనా అవసరం ఉంటే ఇక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ ఫోన్ చేసి లేదంటే అడగండి. అందరూ అందరూ అందుబాటులో ఉంటారు మీకు.
ఇచ్చే ఇచ్చే.
అలాగేనా?
మేడం, అవి డిస్ట్రిబ్యూట్ చేయండి.
ఎత్తారా?
ఇస్తారు, అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు.
అది విడిగా రాశారా? సరే, కేర్ తీసుకోండి ప్రెగ్నెంట్ ఉమెన్ని. నాకు చూడండి, మానిటర్ చేసుకోమనండి. అవి నాకు క్లీన్గా ఇవ్వండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా మంది. అందరికీ నమస్కారం అండి. మరి మెందా తుఫాన్ నేపథ్యంలో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాస్త లోతట్టు ప్రాంతాల వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది.
మరి అటు కోస్తా రాయలసీమ వైపు లాగా కాకుండా ఇటు కొంత మేర తక్కువగానే ఉంది. దాని నేపథ్యంలోనే అవసరమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే దాదాపుగా మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మిర్చియార్డ్ వైపు ఒకటి, ఇక్కడ పుల్లయ్య స్కూల్ ఒకటి, అదేవిధంగా చిన్మయ స్కూల్ ఒకటి, ఇలా మూడు కూడా ఇప్పటికే నిండిపోయి ఉన్నాయి. ఈరోజు పుల్లయ్య హై స్కూల్లో ఉన్నాం ఇప్పుడు మనం ప్రస్తుతానికి. ఇక్కడ దాదాపుగా నూట ఎనభై మంది చేరుకోవడం జరిగింది. వారు రాత్రి నుంచే ఇక్కడ ఉండడం జరిగింది. రాత్రి సాంబార్ రైస్ మరియు కర్డ్ రైస్ అందించడం జరిగింది అధికారులందరూ కూడా. పొద్దున కూడా టిఫిన్ మరి ఇప్పుడు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అందరూ సౌకర్యంగా ఉన్నారు. సరిపడా టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. వాటర్ కూడా మంచిగా సురక్షితమైన మంచినీరే వీళ్ళకి అందరికీ అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని బాగానే ఉన్నాయి, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ముప్పై ఆరో డివిజన్ నుంచి రైలు కట్ట ప్రాంతం మీద ఉంటున్న నివాసితులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ పునరావాస కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకా కూడా సాయంత్రానికి దాదాపుగా ఇంకొక అరవై డెబ్బై మంది వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ అధికారులు, సచివాలయ సిబ్బంది, మా యొక్క క్యాడర్ మొత్తం అందరూ కూడా అంచనా వేసి వారికి సౌకర్యమైనవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి ముఖ్య అవసరాలైన మెడిసిన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నాము.
ప్రతి ఒక్కరు కాచి వడబో కాచిన నీళ్ళు వడబోసుకుని నీళ్ళు తాగి ఊరుకోవాలి
చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాలు అవి కూడా ఇస్తున్నారు. అదేవిధంగా మనకు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉన్నారు, ఆవిడకి కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది.
కాచుకున్న నీళ్లు తాగాలి.
ఏదేమైనా ఈ రెండు రోజులు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఏ అవసరార్థం వచ్చినా కూడా ఇటు నోడల్ ఆఫీసర్లకు కానివ్వండి, మా క్యాడర్ కానివ్వండి, లేదంటే గుంటూరు పశ్చిమ ఆఫీసుకి కానివ్వండి కాల్ చేస్తే త్వరితగతిన మేము వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాము. అందరూ అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు కాబట్టి ఇది ఒక సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. సో ప్రజలందరూ కూడా అవసరమైతే మాత్రమే బయటికి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్య అవసరార్థాలు ఏమైనా ఉన్నాయో సరుకులు అలాంటివన్నీ కూడా తెచ్చిపెట్టుకోవాలి అని నేను చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఈ రెండు మూడు రోజులు అంటే ఈ వర్షాలు ఈ వర్షాలు ఉన్నన్ని రోజులు కూడా వాటర్ కాస్త కాచి వడపోసి తీసుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇక ఆఫ్టర్ పోస్ట్ సైక్లోన్ వచ్చేటప్పటికి చాలా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. డీసిల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సగం వర్కులు చేసి సగం వర్కులు వదిలేసిన డ్రైన్లు, రోడ్లు కూడా వాటిని సమీక్షించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సగం వర్కులు వదిలేయడం వల్ల కూడా ఒకంత ఈ ప్రాంతాలు ముంపుకు గురవుతున్న నేపథ్యంలో వాటిని కూడా దృష్టి పెట్టి మేము దాని మీద కూడా చర్యలు తీసుకుంటాము. ఈ డ్రైన్స్ కూడా కొన్ని చోట్ల డైవర్షన్ చాలా అవసరం ఉంది. వాటికి కూడా అధికారులను కూర్చోబెట్టి సమీక్షను ఏర్పాటు చేసి కూడా వాటి మీద కూడా మేము దృష్టి పెట్టి త్వరితగతిని ఈ పనులన్నీ కూడా ముగించి రానున్న వర్షాకాలానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే ప్రయత్నం మేము అందరం చేస్తాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మేడం, ముఖ్యంగా ఈ కంకరగుంట ఆర్యూబీ దగ్గర కానీ అదనంగా సిబ్బంది ఏమన్నా ఆలోచన ఎంత మీరు చేసినా కానీ ట్రాఫిక్ తగ్గించిపోతుంది పైన కానీ కింద కానీ.
ఇప్పుడు ఎటు చూసినా కూడా మనకి అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా అన్ని రోడ్లు కూడా మనం వేసుకుంటున్న దృష్ట్యా కొంత ట్రాఫిక్ ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మనకి ఆర్ఓబి విషయంలో శంకర్ విలాస్ ఆర్ఓబి పనుల నిమిత్తం కూడా మనం ట్రాఫిక్ని చాలా మేరకు డైవర్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. అయితే మీరు చెప్పిన ఆర్యూబి దగ్గర ఎప్పుడు నిరంతరం వాటర్ కూడా మనం డ్రైన్ అవుట్ చేయడానికి మోటార్లు ఏర్పాటు చేసి చేస్తున్నాము. మీరు ఎప్పుడు చూసినా కూడా మనకు అక్కడ ట్రాఫిక్ సిఐలు లేదంటే అదే మనకి ట్రాఫిక్ పోలీసులు అక్కడ ఎప్పుడు కూడా ఉంటూ ఉన్నారు. నేను కూడా స్వయంగా రెండు మూడు సార్లు సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు కూడా అక్కడ మనకి ఆ, పోలీసులు కనిపిస్తా ఉన్నారు. ఏ అవసరం ఉన్నా కూడా మీకు త్వరితగతిన రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఈ రోజు ఉంటుంది. ఎక్కడైనా అలాంటిది జరగకపోతే మా యొక్క లీడర్లకు కానివ్వండి, స్థానిక లీడర్లు, కార్పొరేటర్లకు కానివ్వండి, లేదంటే గుంటూరు పశ్చిమ ఆఫీసుకి కానివ్వండి, మీరు ఈ సమాచారాన్ని అందిస్తే తొం- చాలా త్వరితగతిన వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి ఆ యొక్క సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఆ యొక్క పని చేయాల్సిందిగా నేను
ఓకే.